వాక్యం చాలా అంటే చాలా బాగా నచ్చింది. ఎందుకంటే ఎవరితో ఏ విషయం చెప్పాలి, ఏ విషయం చెప్పకూడదు, ఎవరితో ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు, అతను కోడలు ఎలా చూడాలి, కోడలు అత్త ఎలా చూడాలి, బిడ్డల తల్లి ఎలా చూడాలి, తల్లిని బిడ్డలు ఏ విధంగా ప్రేమించాలని కూడా అమ్మగారు చెప్పి ఉన్నారు. దేవుని నామానికి వందనాలు. అక్కడ ప్రేయర్ కూడా చాలా బాగా అయింది. ఆ ప్రేయర్ అయ్యి మళ్ళీ ఇంటికి వెళ్ళినప్పుడు కూడా నాకు ఏం అనిపించలేదు. దేవుని నామానికి వందనాలు. ఎందుకంటే దేవుడు ఒక ట్యాబ్లెట్ కూడా నాకు, నేనైతే ఆ సమయంలో నా హాస్పిటల్కి వెళ్ళాలి, కానీ హాస్పిటల్కి కానీ ట్యాబ్లెట్ కానీ ఏమి వేసుకోకుండా దేవుడు గొప్ప సాక్షిగా నన్ను నిల్చోబెట్టాడు. దేవుని నామానికి వందనాలు. ఈరోజు కూడా బేరాలని ఆశపడ్డాను, కానీ కొంచెం గొంతుకు నొప్పి ఇబ్బంది పెట్టడం వల్ల నేను తెల్లవారు లేగలేకపోయాను. నేను నైట్ కూడా ఇక్కడే ఉన్నాను. నేను ఉండిపోదాం అనుకున్నాను, కానీ మా ఆయన తీసుకెళ్ళిపోయారు. తీసుకెళ్ళిపోవడం వల్ల లేట్ అయిపోయింది. పెద్ద బాబు ఉండిపోయాడు. పెద్ద బాబు అయినా బేగ వస్తాడు ఆశపడ్డాను, కానీ ఆడు కూడా బేగ రాలేదు. లేట్గా వచ్చినందుకు దేవా దేవుడు క్షమించాలి, అమ్మగారు అయ్యగారు కూడా నన్ను క్షమించాలి. పెద్ద సాక్ష్యం.